ఆళ్ళనాని గారికి స్వాగతం, సుస్వాగతం. ఆళ్ళనాని గారి నాయకత్వం, ఆళ్ళనాని గారి నాయకత్వం, జై జగన్. వేదిక మీద రావాల్సిన కోరుచున్నాం. మన జడ్పీ చైర్మన్ గారు గంటా ప్రసాద్ గారు వేదిక మీద రావాల్సిన కోరుచున్నాం. స్థానిక రామకృష్ణ గారు వేదిక మీద రావాల్సిన కోరుచున్నాం సార్. మరి పెదబాబు గారికి, వేదిక అందించిన పెద్దలకు, ప్రతి ఒక్కరు కూడా మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి తరఫున, అట్లా ఏలూరు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ ఆళ్ళనాని గారి తరఫున మీ అందరికి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ,
ముఖ్యమంత్రి వర్యులు, ఆరోగ్య శాఖ మాత్యులు, ఏలూరు శాసనసభ్యులు, ఏలూరు జిల్లా అధ్యక్షులు నమస్కారం. అలాగే మన మేయర్ పెద్దబాబు గారికి, నూర్జహాన్ గారికి, అలాగే గంటా ప్రసాద్ గారికి అలాగే తెలియజేస్తూ, ఇవాళ మన డివిజన్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, అటు పాండురంగాపురంలో పిహెచ్సి ప్రైమరీ హెల్త్ సెంటర్ నిర్మించి, అలాగే వాటర్ ట్యాంక్ నిర్మించి, అలాగే ఈ పాత బస్ స్టాండ్ దగ్గర ఉన్న ట్రాఫిక్ సమస్యల నుంచి ఇబ్బంది పడుతుంటే ప్రజల ఫ్లైఓవర్ నిర్మాణం, అలాగే ఏలూరులో మన రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీల్లో ఉంటే మన నానిగారు ఏలూరులో అత్యంత వైభవంగా మన డివిజన్లో మెడికల్ కాలేజీ కట్టించారు. దానికి మన ఖురాన్ లాగా, బైబుల్ లాగా, అలాగే మన భగవద్గీత లాగా మేనిఫెస్టో ఉండి ప్రజలందరికీ కూడా ప్రతిదీ కూడా చెప్పాడు మోహన్ రెడ్డి గారు. అలాగే ఆయనకి ఇన్ని పథకాలు ఇస్తున్నారంటే దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం మళ్ళా మీరు చూశారు రీసెంట్ గా ఒకటో తారీఖు ఎప్పుడూ లేని విధంగా, గత ప్రభుత్వంలో ఎప్పుడూ లేని విధంగా ఒకటో తారీఖు టెన్షన్ గా మన ఇంటికి వచ్చి అవ్వ తాతలు కూడా టెన్షన్ గా ఐదింటికల్లా మనం పెన్షన్ అందుకున్నాం. కానీ ఆ నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన పనికి ఈ మూడు రోజులు అవ్వాతాతలు ఎంత అవస్థ పడ్డారు ఎండలు అనేది మీరందరూ గుర్తుంచుకోండి. మరొకసారి మనం అలాంటి కష్టాలు లేకుండా ఉండాలంటే ప్రశాంతంగా మనకు కావాలి మన నాని గారు ఇక్కడ, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు, మన వైఎస్ఆర్సీపీ పార్టీ అని అందరికీ కూడా నేను సభాముఖంగా తెలియజేస్తూ, అలాగే.
ఈ రోజున స్థానిక ముప్పై నాలుగో డివిజన్ పవర్పేట ఎర్రంశెట్టి సుమన్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ముఖ్యమైన వైసీపీ కార్యకర్తల సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు ఏలూరు శాసనసభ్యులు వారు ఆళ్ళనాని గారికి, అట్లాగే గంటా ప్రసాద్ గారికి, గౌరవనీయులు పెద్దలు ఇడా చైర్మన్ గారికి, డిప్యూటీ మేయర్లకు, వేదిక మీద ఉన్నటువంటి ముఖ్య నాయకులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మే పదమూడవ తారీఖున జరగబోయేటటువంటి రాష్ట్ర అసెంబ్లీ అట్లాగే రాజ్యసభ లోక్సభ ఎన్నికలకు డివిజన్లో కూడా కార్యకర్తల సమావేశాలు ఏర్పాటు చేసుకొని గడిచిన ఈ నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలో ఏలూరు మన ప్రజలకు అందుతున్నాయా లేదా, ఇవన్నీ మంచి పరిపాలన అందించామా లేదా, ప్రజలకి నేరుగా మనం వారి వద్దకు వెళ్ళి ఇంకా ఏమన్నా మనం హండ్రెడ్ పర్సెంట్ చేశాము, ఇంకా ఏదన్నా మన నోటీసులో లేకుండా ఒకటి అరవై ఏమన్నా మిస్ అయినా కానీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఒక నలభై నలభై ఐదు రోజులు తర్వాత మళ్ళీ ఆ కార్యక్రమాలన్నీ చేసుకునే దిశగా అందరినీ ఒకసారి మన ముఖ్యమైనటువంటి కార్యకర్తల్ని కలిసి మీ ద్వారా నా దగ్గరికి వచ్చినటువంటి అర్జీల ద్వారా ప్రజలందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ప్రతి సంక్షేమ కార్యక్రమం కూడా మనం అందజేసామా లేదా అని చెప్పి మీ సమక్షంలోనే మీ అందరి ద్వారా తెలుసుకుందారని చెప్పి నాని గారు ప్రతి డివిజన్లో కూడా మరి కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసి మరి మనం ఏం చేసాం, రానున్న రోజుల్లో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం ఏం చేయబోతున్నాం అనే సందేశం మీ అందరికీ ఆ మెసేజ్ మీకు ఇచ్చి మీ ద్వారా మరి ఏలూరులో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలిసే విధంగా మీకు నాని గారు కానీ నేను కానీ కార్పొరేటర్ గారు కానీ చెప్పినటువంటి ఈ నాలుగు మాటలు మీకు చెప్పినటువంటి యాభై మందికి మరి ఏలూరులో ఉన్నటువంటి రెండు లక్షల యాభై వేల మంది ఓటర్స్కి చేరే విధంగా మరి యాభై డివిజన్లో ఈ కార్యకర్తల సమావేశాలు ఏర్పాటు చేస్తున్నాం. మీరు ఒక్కటి ఆలోచన చేయాలి. రామకృష్ణ గారు కానీ కావచ్చు, వేదిక మీద ఉన్నటువంటి ఏలూరు కార్పొరేషన్ నుంచి మీ అందరి అకౌంట్లోకి డబ్బులు ఇచ్చే విధంగా ఇస్తేనే తప్పనిచ్చి ఈ పథకాలన్నీ నేరుగా కూడా మీ అందరికీ కూడా రావట్లా. మీ కార్పొరేషన్లో నోట్ చేయించుకొని ఎమ్మెల్యే గారి ఆఫీస్ కాడికి వచ్చిన తర్వాత ఆ ఫైల్ అంతా రెడీ చేసి అది గవర్నమెంట్లోకి తీసుకెళ్లి శాంక్షన్ కూడా లంచాలు కాకుండా, లంచాలు ఇవ్వకుండా, లంచాలు తీసుకోకుండా మరి పోలీసు వ్యవస్థను పటిష్టం చేస్తూ శాంతి భద్రతలను కార్మికులు ఉదయం తొమ్మిదిన్నర కానించి మధ్యాహ్నం రెండున్నర వరకు, సాయంత్రం నాలుగింటి కానించి రాత్రి ఎనిమిదిన్నర తొమ్మిదిన్నర వరకు కూడా వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఈ మే పదమూడో తారీఖున జరగబోయేటువంటి ఎలక్షన్లో వ్యాపారస్తులు కావచ్చు, అట్లాగే ఉద్యోగస్తులు కావచ్చు, ఎవరన్నా కానీ ఓ రోజుకు ఒక రెండు మూడు గంటలు.
నాని గారు అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మనకు అందించారు కాబట్టి ఈ నెల రోజులు మనం కొంచెం కష్టపడి జగన్ గారిని బలపరిచి జగన్ గారిని సీఎం చేస్తారు. నాని గారే ఏలూరుకి ఎందుకు కావాలంటే రెండే రెండు ముక్కలు, ఏలూరు ప్రశాంతంగా ఉండాలంటే నాని గారు ఉండాలి, ఎవరి ఆస్తులు వాళ్ళ దగ్గరే ఉండాలంటే నాని గారే ఉండాలి, ప్రతి ఒక్క పార్టీ కోసం కష్టపడిన ప్రతి కార్యకర్త సంతోషంగా ఉండాలంటే నానిగారే ఉండాలి. కాబట్టి మీరందరూ ఈ నెల రోజులు కొంచెం పార్టీ కోసం టైం పెట్టి నానిగారి కోసం పనిచేయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై జగన్. వర్ధిల్లాలి ఆళ్ళ నాని గారి నాయకత్వం.
మన ఆళ్ళ నాని గారికి యుగ పురుషుడు. ఎందుకంటే అభివృద్ధి అంటేనే ఆళ్ళ నాని గారు, ఆళ్ళ నాని గారు అంటేనే అభివృద్ధి. కేవలం ఈ ముప్పై నాలుగో డివిజన్ ఒక్కటే చూసుకుంటే నాకు తెలిసినంత వరకు రెండు వేల తొమ్మిది ఎనిమిది ఆ టైంలో ఈ పాండురంగపురం ఈ ముప్పై నాలుగో డివిజన్ పవర్ పేటలో చాలా నీటి ఎద్దడి ఉండేది. అలాంటి నీటి ఎద్దడి నుంచి శాశ్వతమైన పరిష్కారం ఇచ్చిన మన ఆళ్ళ నాని గారికి మనం జన్మతా రుణపడి ఉంటాం. దీనికి గట్టిగా క్లాప్స్ కొట్టండి. ఎందుకంటే సాగునీరు రైతుకి ఎంత ముఖ్యమో తాగునీరు మన ప్రతి ఒక్కరికి అంత ముఖ్యమో. అలాంటి శాశ్వతమైన పరిష్కారం ఇచ్చిన మన ఆళ్ళ నాని గారికి మనము ఏమిచ్చి ఆ రుణం తీర్చుకోగలం అన్నది ఒకసారి ఆలోచించాలి. రెండోది, ట్రాఫిక్ కష్టాల నుంచి మనల్ని దూరం చేసి మన పాత బస్ స్టాండ్ దగ్గర గల ఫ్లైఓవర్ను వేసి ఆయన శాశ్వత పరిష్కారాన్ని యాక్సిడెంట్ జరగకుండా అక్కడ నడిబొడ్డునున్న ఆ కూడల్ని విభజించి మన అందరికీ కూడా సేఫ్ సైడ్గా మన వారితో కలిసి మన ప్రయాణం చేయడానికి ఆయన చేసే ప్రతి ప్రయత్నం. అలాగే కాకుండా మన చెంచు చెంచులు కా ఉండే స్థలంలో వారికి చెంచుకాల్ని ఇచ్చి అది ఎవరికి కబ్జా కాకుండా దాంట్లో ఓవర్ ట్యాంక్ కట్టించి ఆ ఓవర్ ట్యాంక్ లో చిట్టి వలస పాక వరకు కూడా నీటి దానం చేసిన ప్రదాత మన ఆళ్ళ నాని గారు. మన ముప్పై నాలుగో డివిజన్లో ప్రతి కార్యకర్త కూడా ఆయన గెలిపించుకోవడానికి, మనం గెలవటానికి.
సోదరుడు సుమన్ గారి సారథ్యంలో జరుగుతున్నటువంటి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానుల సమావేశంలో మిమ్మల్ని అందరినీ ఈ విధంగా కలవటం, మీతో ఈ రెండు మాటలు మాట్లాడే అవకాశం రావటం నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. వాస్తవానికి ఈ సమావేశం ఈరోజు ఉదయం పది గంటలకు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పాపం సుమన్ గారు అన్ని ఏర్పాట్లు చేసిన తర్వాత ఎనిమిదిన్నరకు ఫోన్ చేసి కొన్ని కారణాల వల్ల ఇబ్బంది కలిగినా కూడా సాయంత్రం ఐదు గంటలకు మార్చండి, ఐదున్నరకు ఆ టైంకి అని చెప్పినప్పుడు వెంటనే వారు ఇబ్బంది పడినా కూడా ఈ విధంగా సాయంత్రం ఐదున్నర గంటలకు అందరూ ఇబ్బంది పడి మరి మార్చిని ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కారణంగా జరిగినటువంటి అసౌకర్యానికి, మీకు కలిగినటువంటి ఇబ్బందికి ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి క్షమాపణలు ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తూ, ఈరోజు ఈ సమావేశానికి కూడా వాస్తవానికి మన ఒక్క డివిజన్లోనే జరిగేటువంటి సమావేశం కాదమ్మా ఇది. నేను ఏలూరులో ఉండేటువంటి యాభై డివిజన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను, నాయకులను అందరినీ కలుసుకుంటూ దాదాపుగా ఈరోజు ఇక్కడ ఇది నలభై రెండవ డివిజను, నలభై మూడవ డివిజన్. ఈరోజు నేను కాదు కాదు మన డివిజన్కి వచ్చాను. దీని తర్వాత కూడా ఇంకొక డివిజన్ సమావేశానికి నేను వెళ్ళబోతూ ఉన్నా. అక్కడ కూడా చాలా మంది ఎదురు చూస్తూ ఉన్నారు, ఆ సమావేశానికి వెళ్ళబోతూ ఉన్నా. ఈ సమావేశం ఏర్పాటు చేయమని చెప్పినప్పుడు కూడా నేను సుమన్ గారికి చెప్పింది, ఈ సమావేశాన్ని ఎక్కడో ఒక పబ్లిక్ మీటింగ్ లోనో లేకపోతే ఒక కళ్యాణ మండపంలోనో ఎక్కడ పెట్టొద్దు, చాలా ఇంపార్టెంట్ నాయకులను ఒక యాభై అరవై మంది నాయకులను మాత్రమే పిలవండి, ఎక్కడ పబ్లిక్ మీటింగ్ గానో ఎక్కడ ఏర్పాటు చేయొద్దు, ఎక్కడైనా మన మన పార్టీకి సంబంధించి మన కార్యకర్త, మన నాయకులు ఎవరో ఒకళ్ళు ఇంటి దగ్గర పెట్టండి, ఆ ఇంటి పైన ఆవరణం, ఇంటి పైన కానీ లేకపోతే ఇంటి ఆవరణలో కానీ పెట్టమని ముఖ్య నాయకులను మాత్రమే రమ్మని చెప్పి అడిగిన వెంటనే ఈ విధంగా ఇంతమంది నాయకులను, కార్యకర్తలను ఈ సమావేశానికి పిలిచి నేను వాళ్ళతో మాట్లాడే అవకాశం కలుగజేసినటువంటి సుమన్ గారికి కూడా, ప్రత్యేకంగా సుమన్ గారికి, ఇతర నాయకులకు అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంకా సుమారుగా నెల రోజుల సమయం. ఈ నెల రోజుల సమయంలో ఇప్పటికే మనమందరం కూడా నెల రోజులలో జరగబోయేటువంటి ఎన్నికల సమరంలో మనమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి సైనికులుగా మన నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి వెంట మనమందరం కూడా ఆయన చేసేటువంటి ఆ పోరాటంలో, ఆ యుద్ధంలో మనమందరం కూడా భాగస్వాములు కాబోతూ ఉన్నాం. ఆ ఫ్యాన్ ఒకసారి ఆపేయమని. చాలా రోజుల సమయంలో మనమందరం కూడా ఒక ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలోనే కాదు, మనం చేసేటువంటి పోరాటం రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఆ పోరాటంలో ఆ దుష్ట శక్తులపై ఆయన చేసినటువంటి ఆ పోరాటంలో మనం చేసేటువంటి మనం మనమందరం కూడా చేసేటువంటి పోరాటం, ఆయనతో కలిసి మనం చేసేటువంటి పోరాటం ఈ రాష్ట్ర భవిష్యత్తును నిర్ణయించబోతోంది. నేను దుష్ట శక్తులను కూడా ఎందుకన్నానంటే అమ్మా, మీకు అందరికీ కూడా వివరంగా చెప్తాను. జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరి సహకారంతో, మీ అందరి ఆశీర్వాదాలతో సుమారుగా నాలుగు సంవత్సరాల పదకొండు నెలల క్రితం ఆయన అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఏదైతే ప్రజలకు మాట ఇచ్చాడో, లేకపోతే ప్రజలు అప్పటి వరకు అంతకుముందు పరిపాలించినటువంటి చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎన్నో కష్టాలు పడుతూ, ఎన్నో బాధలు పడుతూ, ఎన్నో ఇబ్బందులు పడుతూ వారి ప్రాంతాలు కానీ వారి కుటుంబాలు కానీ ఎటువంటి అభివృద్ధి లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పాదయాత్ర చూసి, ఆ పాదయాత్రలో ఆయన చేసి ఆయన చూపించినటువంటి నిజాయితీ, ప్రజా సమస్యల పట్ల ఆయనకున్నటువంటి చిత్తశుద్ధి, ఇవన్నీ కూడా గమనించి మన రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే మళ్ళీ ఆ రాజన్న రాజ్యం వస్తుంది అని నమ్మి జగన్మోహన్ రెడ్డి గారిని మీరంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా, అభిమానులుగా మీరందరూ కూడా ఆయన ముఖ్యమంత్రి కావటంలో మీరందరూ కూడా చేసినటువంటి కృషి అనలేనిది. ఈరోజు మనం అందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మేమని గర్వంగా తలెత్తుకునేలా ఈ నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు కూడా ఆయన చేసినటువంటి పరిపాలనను మనం ఒక్కసారి గుర్తుకు తెచ్చుకుంటే, ఎన్నికల సమయంలో భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ ముఖ్యమంత్రి కూడా ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలను నూటికి నూరు పాళ్ళు అమలు చేసినటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారా? మీరందరూ ఆలోచించేయండి. నవరత్నాల పేరు మీద ఆయన ఇచ్చినటువంటి ఆ తొమ్మిది హామీలు, అమ్మఒడి కానివ్వండి, చేయూత కానివ్వండి, ఆసరా కానివ్వండి, పేద ప్రజలందరికీ ఆయన ఇస్తానటువంటి ఇళ్ల స్థలాలు కానివ్వండి, ఈ విధంగా నవరత్నాల పేరు మీద ఆయన ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీని కూడా నిలబెట్టుకుని ఆయన ఇచ్చినటువంటి ప్రతి మాటను కూడా ఆయన ఒక బైబిల్లో, ఆయన ఒక భగవద్గీతల, ఒక ఖురాన్లా భావించినటువంటి నీతి నిజాయితీ కలిగినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో పరిపాలన చూసినటువంటి ప్రజలు ఏమనుకునేవాళ్ళు? చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆ హామీలను తొంగలో తొక్కటమే తెలుసు, ఆ హామీలను మర్చిపోవటమే తెలుసు. ఎన్నికల్లో ఇచ్చిన ప్రజలకు ఇచ్చినటువంటి మాట అంటే ఆయన దృష్టిలో అది కేవలం ఈ ప్రజలను మోసగించి ఓట్లు వేయించుకునటానికి మాత్రమే మాట్లాడేటువంటి మాటలుగా చంద్రబాబు నాయుడికి ఉన్నటువంటి భావన అయితే, మన ముఖ్యమంత్రి, మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలకు ఇచ్చినటువంటి మాట అంటే ఎంత గౌరవమో మనమందరం కూడా చూసాం. ఈరోజు రాష్ట్రంలో ఇంత అభివృద్ధి చెందిందంటే రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలందరూ కూడా ఇంత సంతోషంగా వారి పిల్లల భవిష్యత్తును కూడా తన పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దినట్టే తీర్చిదిద్దుతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. చేస్తేనే రాష్ట్రం మరి రానున్నటువంటి ముప్పై రోజుల్లో జరగబోయేటువంటి ఎన్నికల్లో, ఎన్నికల సమరంలో మనం మరింత బాధ్యతాయుతంగా మనమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడాల్సినటువంటి అవసరాన్ని మనం ప్రత్యేకంగా ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుంది మీరందరూ కూడా గమనించండి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంతకుముందు ఎన్నడూ కూడా ఇటువంటి పరిస్థితులు, అది కేవలం అధికారం కోసం ఇంత దిగజారుడు రాజకీయాలు గతంలో ఎన్నడైనా మనం చూసామా? అధికారం కోసం ఎవరైనా ఒకసారి అధికారంలోకి ఉంటారు, ఇంకోసారి ప్రతిపక్షంలోకి వస్తారు. ఎవరైతే ప్రజల మన్ననలు పొందుతారో, ఎవరైతే ప్రజల నమ్మకాన్ని పొందుతారో వారందరూ కూడా మళ్ళీ తిరిగి అధికారంలోకి వస్తారు. ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకుంటూ ప్రజల సమస్యలను ఎవరు పరిష్కారం చేస్తారో, ప్రజల కష్టాల్లో ఎవరు అండగా నిలబడుకుంటారో వారు మళ్ళీ తిరిగి అధికారంలోకి రావటం మనం చూస్తూ ఉన్నాం. కానీ ఈరోజు కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి నుంచి కిందకు దించడానికి కొత్త కొత్తగా పార్టీలు పుట్టుకొస్తా ఉన్నాయి. కేవలం ఆయన్ని ముఖ్యమంత్రిగా గద్దె దించడానికి మాత్రమే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు అన్నీ కూడా ఏకమవుతా ఉన్నాయి. బీజేపీ కానివ్వండి, కేవలం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయడానికి మాత్రమే పార్టీ పెట్టినటువంటి ఆ జనసేన లాంటి చిన్న చిన్న పార్టీలు కానివ్వండి, ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గురించి అయితే అసలు చెప్పనక్కర్లేదు. వీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించటానికి వీరందరూ కూడా ఏకమవుతున్నటువంటి తరుణంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంత నిజాయితీగా మాట్లాడుతా ఉన్నాడు మనమందరం కూడా ఆలోచన చేయాలి. నాకు ఎవరి సహకారం అక్కర్లేదు, నేను ఏ రాజకీయ పార్టీతో కూడా నేను పొత్తు పెట్టుకోను. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కోట్లాది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల బలం నాకుంది, రాష్ట్రంలో ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజల ఆశీర్వాదాలు నాకున్నాయి. ఈ ప్రజల ఆశీర్వాదాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల బలంతో రానున్నటువంటి ఎన్నికల పోరాటంలో నేను ఒంటరి పోరాటం చేస్తాను ప్రజల సహకారంతో అని ధైర్యంగా ముందుకు వెళ్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించాలన్న ఆలోచనతో, కేవలం అధికారంలోకి రావాలన్న ఆలోచనతో ఏ విధంగా ఎంత దిగజారుడు రాజకీయాలు, ఎన్ని కుట్రలు ఈ చంద్రబాబు నాయుడు గారు కానీ, ఈ జనసేన పార్టీ నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ ఏ విధంగా కుట్రలు చేస్తూ ఇంకా దిగజారిపోతున్నా జగన్మోహన్ రెడ్డి గారిపై వ్యక్తిగతంగా కూడా దోషములు చేస్తూ వారి కుటుంబ సభ్యులను కుటుంబంలో కూడా చీలికలు తెచ్చి వారి కుటుంబ సభ్యులను కూడా జగన్మోహన్ రెడ్డి గారిపై ఎగదోస్తూ ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిపై మీరందరూ కూడా ఇది ఇది కేవలం మన కుటుంబం కోసం కాదు, మన ప్రాంతం కోసం కాదు, ఇది మన పిల్లల భవిష్యత్తుతో పాటు మన రాష్ట్ర భవిష్యత్తు కోసం అన్న విషయాన్ని మీరందరూ కూడా గుర్తుంచుకుని, ఇంకా మనకి కేవలం ముప్పై రోజుల సమయం. ఈ ముప్పై రోజుల సమయంలో మీరందరూ కూడా ఎంతో కొంత సమయాన్ని మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి కేటాయించమని అడగటానికే ఈరోజు మీ సమక్షంలోకి రావటం జరిగిందని మీ అందరికీ కూడా నేను మనవి చేస్తూ ఉన్నా. ఈ నెల రోజుల పాటు మీరు రోజంతా మీరు మీ సమయాన్ని కేటాయించక్కర్లేదు. కనీసం రోజులు ఒక గంట, ఒక రెండు గంటలు మీకు వీలైతే మీ కుటుంబ బాధ్యతలను, మీ పనులను అన్నీ కూడా అయిపోయిన తర్వాత కేవలం ఒక గంట, రెండు గంటలు, మూడు గంటల సమయాన్ని ఎవరికి వీలైతే వారు మీరు ఏలూరంతా తిరిగి ఎక్కడెక్కడో మీరు తిరిగి ఆ కార్యక్రమంలో భాగస్వాములు కావక్కర్లేదు. మీ ప్రాంతంలో, మీ వీధిలో, మీ ఇంటి పక్కన మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాల్సినటువంటి అవసరాన్ని, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకపోతే ఈ రాష్ట్రం మళ్ళీ యాభై సంవత్సరాలు ఏ విధంగా వెనక్కి వెళ్ళిపోతుందో, చంద్రబాబు నాయుడు చేతిలో మళ్ళీ ఈ రాష్ట్రం ఎక్కడ మళ్ళీ అంధకారంలో మునిగిపోతా ఉందో, అవినీతి పరుల చేతిలో మన రాష్ట్రం ఎక్కడ దోపిడీకి గురవుతుందో, ఎలా గురవుతుందో మీరందరూ కూడా ప్రజలందరికీ కూడా వివరించి మళ్ళీ ఈ వాలంటీర్ల వ్యవస్థ ఉండాలన్నా, ఈ సచివాలయ వ్యవస్థ ఉండాలన్నా, మళ్ళీ ఈ పథకాలన్నీ కొనసాగాలన్నా మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే సాధ్యమని ప్రజలందరికీ కూడా మళ్ళీ మళ్ళీ గుర్తు చేయాల్సినటువంటి అవసరాన్ని. ఎందుకంటే అమ్మా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఆయన తొత్తులు, ఆ మోసగాళ్ళు, ఆ కుట్రదారులు అందరూ కూడా ప్రజల దగ్గరికి వెళ్లే కార్యక్రమాల్లో మళ్ళీ ముందుకు వస్తా ఉన్నారు. ప్రజలను మాయ మాటలు చెప్పి మళ్ళీ అబద్ధపు వాగ్దానాలు చేసి మళ్ళీ ఎప్పటిలాగే ప్రజలను మోసగించే కార్యక్రమానికి వారు శ్రీకారం చుట్టబోతూ ఉన్నారు. ఇటువంటి సమయంలో మీరందరూ కూడా మన ప్రాంత అభివృద్ధి కోసం, మన కుటుంబాల అభివృద్ధి కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం మీరందరూ కూడా ఈ నెల రోజుల పాటు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఆ న్యాయ పోరాటంలో మీరందరూ కూడా మరొకసారి మరొకసారి మీరందరూ కూడా ఆయనకు అండగా నిలబడాల్సినటువంటి అవసరాన్ని మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ ఈ నెల రోజులు ఎంతో కొంత సమయాన్ని మీరు జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కేటాయించండి. రానున్నటువంటి నెల రోజుల తరువాత మళ్ళీ మీ అందరి సహకారంతో, ప్రజలందరి ఆశీర్వాదాలతో మళ్ళీ మన ప్రభుత్వం రాబోతుంది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబోతూ ఉన్నాడు. మీరు కేటాయించినటువంటి ముప్పై రోజుల సమయం తరువాత మళ్ళీ రానున్నటువంటి ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు మేమందరం కూడా మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకునేటువంటి కార్యక్రమంలో మేమందరం కూడా ముందుంటామని మీ అందరికీ కూడా సవినయంగా మనవి చేస్తూ, ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి వెంట ఈ నెల రోజుల పాటు మీరందరూ కూడా ఆయన చేసినటువంటి ఈ పోరాటంలో, ఎన్నికల సమరంలో ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, నాయకుడు భాగస్వామి కావాల్సినటువంటి అవసరాన్ని మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ, మీ అందరికీ కూడా ఈరోజు ఈ నాలుగు మాటలు మీతో మాట్లాడేటువంటి అవకాశం కలగజేసినటువంటి పెద్దలందరికీ మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నా.
జై జగన్, జై జగన్, జై జగన్.